సో గోవాలో ఉన్న సెకండ్ ఎయిర్పోర్ట్ ఇది. ఇది లాస్ట్ 1 year back open చేసిళ్ళు. mopa international airport అంటారు దీన్ని, మనోహర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని కూడా అంటారు అనమాట. సో లోపల ఎలా ఉందో చూద్దాం. జస్ట్ 1 year back open చేసిళ్ళు కాబట్టి చూడడానికి చాలా నీట్గా చాలా లగ్జరీగా ఉంది. సో ఇక్కడ ఇంకా చాలా దీని చుట్టుపక్కల చాలా క్యాసినోలు, 5 స్టార్ హోటల్స్, ఇంకా పబ్స్ చాలా పడే ఉన్నాయంట. ఇంకా అవి ఇంకా మొత్తం కాలేదు. సో ఇది ఎంట్రన్స్లో ఇలా ఉందన్నట్టు. యాక్చువల్ నేను 10 Hrs ముందు ఎయిర్పోర్ట్కి ఎందుకు వెళ్ళినో చెప్తా. సో ముందైతే ఎయిర్పోర్ట్ లోపల ఎట్లుందో చూపిస్తా. సో ఇది ఎంట్రన్స్ దగ్గర బ్యాగ్ చెకింగ్ దగ్గర ఇలా ఉంది బయట. సో అది సంగతి, చాలా నీట్గా ఉంది. సో లోపల అన్నీ ఇలాంటి ఆర్ట్ చాలా ఉందన్నట్టు, గోవాకు సంబంధించింది చూపించేలాగా. ఇది చాలా చిన్న ఎయిర్పోర్ట్. టోటల్ 23 గేట్స్ ఉన్నాయన్నమాట. మనం ఫ్లైట్లో ఎక్కడానికి వెళ్ళేటప్పుడు గేట్స్ నుంచి పంపిస్తూ ఉంటారు కదా అలా. సో ఇది కూడా చాలా సింపుల్గా ఉంది. వాష్రూమ్లో చూస్తే సెన్సార్తో వాటర్ వచ్చేది, పక్కన హ్యాండ్ వాష్ కూడా సెన్సార్తో వస్తుంది. దాని పక్కనే ఏముంటుందంటే టిష్యూస్కి హ్యాండ్ డ్రై చేసుకోవడానికి కూడా పక్కనే ఉంటుంది అనమాట. అక్కడ అది డ్రై చేసుకోవడానికి ఇది టిష్యూస్ ఉంటాయి ఇక్కడ. అలా ఈ వాల్స్ లోపల ఉండే వాల్స్ అన్నీ పంజిమ్ స్టైల్లో ఉన్నాయి అనమాట. పంజిమ్లో ఇల్లు అన్నీ ఇలా ఉంటాయి అనమాట కలర్ఫుల్గా కొన్ని ఏరియాలలో. సో అన్నీ అలానే డిజైన్ చేసిండ్రు. ఇక్కడ ఒక దున్నపోత, ఇది స్టాక్ మార్కెట్ రిలేటెడ్ అనుకుంటా, నాకు కూడా తెలియదు. సో అప్పుడు కొద్దిగా క్రిస్మస్ టైము అంటే ఒక 2-3 months ఇది ఇలానే ఉంచిల్లంట. సో మంచి డిజైన్ ఉంది. చాలామంది ఫొటోస్ దిగుతూ ఉండే. నేను సింగిల్గా వెళ్ళినా కాబట్టి ఫోటో తీసేవాడు ఎవరు లేరు. ఇక్కడ హోటల్ సెక్షన్ అనమాట. ఒక్క వడ 300. కాకపోతే నాకు క్రెడిట్ కార్డు ఉంది, ఆ లాంజ్ యాక్సెస్ ఉందన్నమాట. సో 2 రూపీస్కి అన్లిమిటెడ్. ఏమేమి తిన్నా అంటే దోశ, ఏంటి రోటీ, చికెన్, ఫిష్, ఏంటి కేక్, తర్వాత టీ తాగిన, తర్వాత అది ఇక్కడ అన్నీ అన్లిమిటెడ్ అనమాట. 2 రూపీస్కి అన్లిమిటెడ్ లాంజ్ యాక్సెస్. సో అప్పుడప్పుడు క్రెడిట్ కార్డు, మంచి క్రెడిట్ కార్డు తీసుకుంటే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది లాంజెస్. ఆ లాంజ్ యూజ్ చేసుకోకపోతే దాదాపు నేను తిన్న తిండికి 5,000 6,000 ఛార్జ్ పడుతుంది అనమాట. సో అవి ఎట్లా అయిందనేది ఆ క్రెడిట్ కార్డు తీసుకుంటప్పుడు మంచిగా లాంజ్ యాక్సెస్ ఉన్నాయో లేవో తీసుకొని చూసుకుంటే బెటర్ అన్నట్టు. సో ఇక్కడ 10 Hrs ముందు ఎందుకు వచ్చినా అంటే నాకు యాక్చువల్గా గోవాకి వెళ్తే ఫీవర్ వచ్చింది. ఫీవర్ వస్తే నేను ఆల్రెడీ నైట్ నా టికెట్ నైట్లో ఉందన్నమాట, నా ఫ్లైట్ టైము. కాకపోతే సేమ్ ఫ్లైట్లో వేరే ఫ్లైట్స్ ఉన్నాయనుకో గోవా నుంచి హైదరాబాద్కు, మనం వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే అందులో సీట్స్ ఖాళీ ఉంటే దానికి ట్రాన్స్ఫర్ చేస్తారు అన్నట్టు. అలా అని అడగడానికి వచ్చిన ముందు. కాకపోతే అసలు ఏవి ఆ ఫ్లైట్స్లో ఖాళీ లేవన్నారన్నమాట. సో వెయిట్ చేయాల్సి వచ్చింది 10 Hrs. So కొత్త ఎయిర్పోర్ట్ కదా, మొత్తం వాక్ లాంజ్లో 3 Hrs ఉన్న తర్వాత మిగతా ఏరియాలో వాక్ చేస్తూ కొద్దిసేపు కూర్చొని కొద్దిసేపు పడుకొని ఇవన్నీ వీడియోస్ తీస్తూ ఉన్నా. ఇది మాత్రం చాలా లగ్జరీగా ఉంది అసలు. ఈ గోడలు కానీ ఇవి చూడడానికి కానీ. ఇది ఎంత చిన్న ఎయిర్పోర్ట్ అంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే దీంట్లో 23 గేట్స్ ఉంటాయి ఫ్లైట్ ఎక్కడానికి. సో టోటల్ 23. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో 124 గేట్స్ ఉంటాయి. అంటే హైదరాబాద్తో పోలిస్తే అది అంత చిన్నదన్నమాట. ఇంకా చుట్టుపక్కల చాలా 5 స్టార్ హోటల్స్, క్యాసినోలు, ఇంకా చాలా రిసార్ట్స్ అవి పడే ఉన్నాయంట. ఇది లాస్ట్ ఇయర్ ఓపెన్ అయింది కాబట్టి ఇంకా చేస్తూ ఉన్నారు ఇంకా. సో అది సంగతి. సో కాకపోతే చాలా మంచిగా అనిపించింది లోపల. ఇలాంటి ఆర్ట్స్ చాలా ఉన్నాయి. ఇంకా షాప్స్ అన్నీ ఓపెన్ కూడా కాలేదు. సో ఫొటోస్ దిగడానికి కూడా మంచి మంచి ప్లేస్లు ఉంటాయి. వాటర్ కూడా మీకు ఫ్రీగా దొరుకుతాయి అన్నమాట అక్కడ ఫిల్ చేసుకోవడానికి. సో ఇవన్నీ షాప్స్ ఇంకా మొత్తం ఓపెన్ కాలేదు. ఇది లోపల నుంచి బయటికి చూస్తే ఇంత విశాలంగా ఉన్నది. ఇంకా కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్వి. ఇది ఒక కొండ పైన ఉందన్నమాట. ఇది ఎయిర్పోర్ట్ నార్త్ గోవాలో బార్డర్ టైప్ అనమాట. ఆల్రెడీ ఒకటి ఉంది గోవాలో. సో ఇది సెకండ్ ఎయిర్పోర్ట్ అనమాట. సో చిన్నది కాకపోతే చాలా మంచిగా నీట్గా అనిపించింది. ఉన్న 10 Hrs bore కొట్టలే. మధ్య మధ్యలో వాష్రూమ్కి వెళ్ళడం, తర్వాత బయటకు వచ్చి వాటర్ తాగడం, ఆ తర్వాత ఫొటోస్ తీయడం, వీడియోస్ తీసుకోవడం, ఇదే పని అయిపోయింది అన్నట్టు ఇంకా. సో ఇంకా ఎయిర్పోర్ట్లో ఏమేమి ఏ మూలకి ఏమున్నాయో అన్నీ తెలిసేలాగా. ఇదేంటంటే ఒక ఏంటి షాప్స్ ఉన్నాయి కదా, ఈ షాప్స్లో చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే అక్కడ అస్సలు కొనద్దు. బయట దొరికే 100 రూపీస్ది ఇక్కడ 500కి అమ్ముతారు నార్మల్ దాంట్లో. ఓన్లీ ఆ ఫుడ్ అనేది ఆ లాంజ్లో యాక్సెస్ ఉంటే క్రెడిట్ కార్డ్ త్రూ మనం ఫ్రీగా తినచ్చు 2 రూపాయలకి. సో లాస్ట్కు 10 Hrs waiting తర్వాత ఫ్లైట్ ఎక్కాల్సి వచ్చింది. ఇంకా యాక్చువల్గా ఆ గోవా నుంచి హైదరాబాద్కు journey 1 hour 10 minutes, 1 hour 20 minutes. So ఆ పైలట్ ఏం చెప్పిండంటే, నడిపే అతను ఏం చెప్పిండంటే ఇంకా తొందర తీసుకుపోతా అని చెప్పి చెప్పిండు అనమాట. ఎంతలో తీసుకుపోయిండు తెలుసా? 45 మినిట్స్లో గోవా నుంచి హైదరాబాద్కు తీసుకొచ్చిండు. సో అంత సూపర్. నేను ఎప్పుడు బుక్ చేసుకున్నా కూడా విండో సైడ్ మాత్రమే బుక్ చేసుకుంటా. సో విండో సీట్కి ఒక 200, 150 అలా ఎక్స్ట్రా ఉంటుంది అనమాట ఆ ఫ్లైట్ని బట్టి. సో మన వెళ్ళే ఎంత 1 అవర్ అయినా 2 Hrs అయినా సరే విండో సైడ్ తీసుకుంటే చాలా బెటర్. ఆ వ్యూ నువ్వు ఏంటి ఫ్లైట్లో నుంచి కాకుండా ఎక్కడి నుంచి మనం చూడలేము. బట్ ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు నైట్ వ్యూ వన్ సైడ్ వెళ్ళినప్పుడు నైట్ వ్యూ, వన్ సైడ్ వెళ్ళినప్పుడు మార్నింగ్ వ్యూ తీసుకుంటే బెటర్ అన్నట్టు. మనకు మార్నింగ్లో ఎట్లా ఉంటుందో చూడొచ్చు, నైట్లో కూడా ఎట్లా ఉంటుందో కవర్ చేసుకోవచ్చు అన్నమాట. మనం చాలాసార్లు ఇట్లా ఫ్లైట్లో వెళ్తుంటే ఈ వ్యూ చూస్తే అసలు వావ్ అనిపిస్తుంది. ఈవెన్ వర్షాకాలం కానీ మార్నింగ్ టైంలో ఆ మేఘాల లోపల నుంచి పోవడం. ఇది కనిపించేది స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ హైదరాబాద్లో. సో ఈ హైదరాబాద్లో ఫైనల్గా దిగినాం. ఇది ఇండిగో ఎయిర్ బస్ అన్నమాట. సో లోపల ఇలా ఉంది.
సో ఇది Hyderabad international airport. Hyderabad international airport చాలా పెద్దది, చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. సో మనం మిగతా ఎయిర్పోర్ట్లు చూసి హైదరాబాద్కి వస్తే అప్పుడు దీని రేంజ్ ఏంటో అర్థమవుతుంది అనమాట. ఈ ఇండిగో ఫ్లైట్ కూడా ఎంత పెద్దగా ఉందంటే, ఇది ఇండిగో ఎయిర్ బస్ అంటే మనకు అంత ఫ్లైట్స్ గురించి అంత నాలెడ్జ్ లేదు, కాకపోతే చూడడానికి అయితే వస్తుంది. సో ఈ ఫ్లైట్ దిగిన ప్లేస్ నుంచి ఇలా ఫ్రీ బస్సులు వస్తాయి అన్నట్టు. ఈ బస్సు ఎక్కడికి తీసుకెళ్తాయి అంటే మళ్ళీ ఎయిర్పోర్టులో బయటికి వెళ్ళడానికి ఎగ్జిట్ గేట్స్ ఉంటాయి కదా, ఆ గేట్స్ వరకు ఇక్కడ వరకు ఇలా డ్రాప్ చేస్తాయి. డ్రాప్ చేసిన తర్వాత మనం క్యాబ్ బుక్ చేసుకోకుండా అక్కడ బస్సులు ఉంటాయి అన్నమాట. సో 250 పెడితే ఆ ఎయిర్పోర్ట్ నుంచి గచ్చిబౌలి వరకు ఆరాంగా వెళ్ళొచ్చు. సో అది సంగతి. Shukra, bye. Subscribe.